హాయ్ అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఫ్రైడే ఆఫ్టర్నూన్ మా పాప స్కూల్ దగ్గర నుంచి స్కూల్ నుంచి వచ్చినాక మేమైతే హైదరాబాద్ టు విజయవాడ స్టార్ట్ అయ్యామండి. మా అత్తయ్య వాళ్ళ ఊర్లో భోజనాలు ఉన్నాయన్నమాట, గుళ్ళు. అది ఇంకొక రీజన్ ఉందండి, మా అంటే మా husband ఒకటి అటెండ్ అవ్వాలి, ఇక అందుకనైతే వస్తున్నాము. ఇది బోర్డర్ రెస్టారెంట్ అని చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా అక్కడైతే ఆగి టీ తాగాము. పాప నిద్రపోతుందని బయట తాగేసామన్నమాట. ఇంక మా పాప లెగిస్తే బింగో తింటుందేమో అని తీసుకొచ్చారు మా husband. వచ్చేటప్పుడు ఐడి కార్డు కూడా తీయలేదంటే ఇంక అది కూడా తీసి అప్పుడే ఇస్తున్నారనమాట. ఇంటికి వచ్చేసరికి ఈ పాట అయితే ప్లే అవుతూ ఉంది. ఇక రాగానే డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసేసింది మా పాప. తను ఎక్కడా నేర్చుకోవట్లేదండి, ఇంకా ఏమీ జాయిన్ చేయలేదు, జాయిన్ చేసుకోరంట. ఇంకో సిక్స్ మంత్స్ ఉన్నా కానీ ఇంకెక్కడైనా జాయిన్ చేస్తామని చెప్తున్నారు. తను ఒకటే చూసి నేర్చుకొని వేసుకుంటుంది. ఇంకా మా చెల్లి కూడా వచ్చింది, మేము వస్తున్నామని చెప్పేసి. ఇంకా తను వెయ్యి వెయ్యి అని ఎంకరేజ్ చేస్తుంది. ఇది మార్నింగ్ అండి, ఇంకా ఆ రోజు మార్నింగ్. ఇంకా ఆ రోజు నైట్ నేనేం తీయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ థర్టీకి మా చెల్లి లేచి వచ్చేసరికి చట్నీ ప్రిపేర్ చేస్తుంది అనమాట ఇడ్లీలోకి. ఇంకా ఈరోజే మేము ఊరు వెళ్ళాలన్నమాట, మా అత్తయ్య వాళ్ళ ఊరు. ఇంకా మా మమ్మీ అయితే ఇడ్లీ వేస్తానని చెప్పి ఇడ్లీ డబ్బా ఎక్కడ వెనకుందంటే ఇంకా అదే తీస్తుంది. మా మమ్మీ ఫ్రిడ్జ్ ఒక సముద్రం అండి, అది ఎంత ఎతికినా ఏం కనిపించవు, దొరకవు. ఇది వచ్చేసి మా అమ్మమ్మ. ఇక్కడ ఏంటంటే బఠానీలు, పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అవి తెచ్చి ఒలిచారంట. నాకు కూడా కావాలి అంటే ఇంకా జిప్లాక్ లెక్క అయితే పోస్తున్నారు. సీజన్ అయిపోతుంది, ఇంకా కావాలంటే చెప్పు పోస్తామన్నారు. నేను కొన్ని తీసుకొని ఇంక జాలే అని చెప్పాను. ఇక మా అమ్మమ్మ పండు మిరగాయలు కూడా తీసుకొచ్చిందంట, ఇంకా అది పచ్చడి కూడా పెట్టాలి అని అనుకుంటున్నారు. ఇంక నేను ఊరు వెళ్ళిపోతాను కాబట్టి ఇంక నేనేం షూట్ చేయలేదు. మా చెల్లిని తీయమంటే నువ్వు ఎట్లా తీసిన పేర్లు పెడతావు, నేనైతే తీయనని చెప్పింది. ఇంకా కొన్ని పోయి మరి మా మమ్మీ అయితే కవర్ ఇచ్చి వెళ్తుంది. నేను చాలే అని పెట్టి వెళ్తే లేదు లేదు ఇంకొన్ని పోయించుకో, సీజన్ అయిపోతుంది కదా అని చెప్పింది. ఇక ఇక్కడైతే మా మమ్మీ ఇడ్లీ అయితే వేస్తుంది అనమాట. ఇక తినేసి మేమైతే ఊరు బయలుదేరాలి. ఈలోపు మా చెల్లి బ్యాగ్ తీసుకొచ్చానండి. నేను ఆ రోజు అక్కడ వదిలేసి వచ్చింది హైదరాబాద్లో. నేనే వెళ్ళే బస్సులో కదా, నేను తెస్తాలే అన్నాను. ఇంకా అదైతే తీసుకొని వచ్చాను. ఇంకా దానిలో తీస్తుంటే మా మమ్మీ అక్కోళ్ళు వెళ్ళినా చూద్దాంలే, ఇప్పుడేం కదిలియక బ్యాగ్ని అంది. ఇక అందుకని మళ్ళీ అయితే అట్లా పెట్టేస్తుంది. ఒక హ్యాండ్ బ్యాగ్ ఏదో తీసుకొని మా మమ్మీకి చూపిస్తుంది మా మమ్మీకి. ఇంకా అంతే, అదే హ్యాండ్ బ్యాగ్ అనమాట. మా మమ్మీ తీసుకురమ్మందంట, కానీ అడిగిన మోడల్ అది కాదు అని వాళ్ళిద్దరూ అక్కడ డిస్కషన్ పెట్టుకున్నారు. ఇక మా అమ్మమ్మ అయితే ఇక్కడ వాటర్ మిలన్ కట్ చేస్తుంది అనమాట, జ్యూస్ తాగడానికి అని చెప్పేసి. ఒక పర్సు, ఒక హ్యాండ్ బ్యాగ్ మా చెల్లి ఇక్కడ వాడుకోవడానికి అని తెచ్చుకున్నవి, తను అక్కడ యూజ్ చేసేవి. ఇంక ఊరు వెళ్ళాలి కదా, మా husband వచ్చేసి పాపను లేపమని చెప్తున్నారు. నేనేమో లేపొద్దులే కొంతసేపు పడుకొని ఇంకా టిఫిన్ కూడా అవ్వలేదు కదా అంటున్నాను. అయినా కానీ మా చెల్లి లేపుతుందనమాట. దానికి సరదా, దాన్ని ఇరిటేట్ చేయడం అంటే మా చెల్లికి ఇష్టం అనమాట. మా చెల్లిని ఇరిటేట్ చేయడం అంటే మా పాపకి ఇంకా చాలా చాలా సరదా. వాళ్ళిద్దరికి అట్లాగే ఉంటారనమాట. మదర్ అండ్ బాండ్ రిలేషన్ కాదు, ఇద్దరు ఎనిమీస్ ఎట్లా ఉంటారో అట్లా ఉంటారు. కావాల్సినంత ప్రేమ కూడా ఉంటుంది వాళ్ళ మధ్యలో, ఇక అట్లా ఉంటారనమాట వాళ్ళిద్దరు.
ఇక్కడ ఇంకొకటి చెప్పాలంటే, ఇది మార్నింగ్ లేచి రాగానే మా పాప అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పి ఇంకా అట్లా చేస్తూ ఉంటుంది. సాటర్డే వెళ్ళాలి కదా, ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా రెడీ అవ్వడానికని నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. మా పాపకు వచ్చేసి eyeinfection వచ్చిందండి, మండే వచ్చిందనమాట. ఇదైతే సాటర్డే వ్లాగే కంటిన్యూ అవుతుంది. ఇది టిఫిన్ చేస్తున్నాం ఇంక ఇక్కడ. eyeinfection వచ్చిందనమాట. ఇంక అందుకని చెప్పేసి మా husband వదిలేసి వెళ్ళారు. నేను మళ్ళీ ఫ్రైడే వస్తానులే, అప్పుడు వచ్చి తీసుకెళ్తాను. డాక్టర్ ఏం చెప్పారు అంటే ఫీవర్ వస్తుంది, మోషన్స్, వామిటింగ్స్, కోల్డ్, కాఫ్ అన్నీ వస్తాయి అని చెప్పారు. బాగా వచ్చిందండి eyeinfection. రెండు కళ్ళకి అసలు పుసులు కడతానే ఉన్నాయి అనమాట, అసలు కంట్రోల్ అవ్వట్లేదు. ఇక అందుకని చెప్పి ఆయన అయితే వెళ్ళిపోయారు. స్కూల్ కూడా లేదు, ట్రావెలింగ్ కూడా వద్దని చెప్పారని ఆయన బస్సులో వెళ్ళిపోయారు. కార్ ఇక్కడే పెట్టేసి ఇంకా ఫ్రైడే వస్తానన్నారు. సండే బయలుదేరుతాము అంటే నెక్స్ట్ సండే అనమాట. ఈరోజు వెళ్ళాల్సింది, ఇప్పుడే అండి ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంది. ఈరోజు వెళ్ళాలి, కానీ ఇంకా మా పాపకు అట్లా అయిందని చెప్పి ఇక్కడే ఉన్నాము. అదనమాట సంగతి. అనుకోకుండా ఇక్కడే ఆగిపోవాల్సి వచ్చింది. ఇంకా ఇదేమో ఊరు వెళ్ళే రోజు, మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళే రోజు. ఇక మా మమ్మీ మా చెల్లి మా పాపను రెడీ చేస్తుంది, మా చెల్లిని నన్ను రెడీ చేస్తుంది. హెయిర్ స్టైల్ నేను ఏం వేసుకోనంట, ఇక దానికి వచ్చింది ఏదో వేస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఊరు స్టార్ట్ అయిపోయాము. ఎంత కారున్నా మా పాప మాత్రం నా ఒళ్ళోనే కూర్చుంటుంది చాలాసేపు. ఇది సాయిబాబాది అండి. ఫైవ్ ఇయర్స్ అవుతుందంట గుడి ప్రతిష్ఠించి. భోజనాలు పెడుతున్నాము అంటే ఈ ఇంకొక రీజన్ మీద వచ్చినా మేము వస్తున్నాం కదా టైంకి అని చెప్పి ఇంక మా అత్తయ్య వాళ్ళు కూడా ఊరు వెళ్ళామన్నమాట. మండే అయితే మాకు ఒక దినం ఉందండి, మా husband వెళ్ళాలి, ఇంక దానికైతే మేము వచ్చాము. ఇంకా దానికి మా మమ్మీ, అమ్మమ్మ అందరూ వెళ్ళారు. నేను, పాప, చెల్లి మాత్రం ఇంట్లో ఉన్నాం, మిగతా అందరూ వెళ్ళారనమాట, చాలా దగ్గర వాళ్ళు. ఇంకా అదైపోయి ఇంక నెక్స్ట్ డే బయలుదేరాలి అనుకుంటున్న టైంలో మా పాపకైతే eyeinfection వచ్చేసింది. బాగా అంటే బాగా వచ్చిందండి, చెప్పాను కదా. ఇక అందుకని మేమైతే ఉండిపోయాం. ఇంకా అసలు నేను ఏం షూట్ చేయలేదు తనకు అలా అయిన దగ్గర నుంచి. ఇంకా నాకు అట్లా నచ్చదండి, తన్ని చూసుకోవాలి, ఇక అంతే నా టార్గెట్, ఇంకా అంతే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే కోలాటం వేస్తున్నారు. ఇంకా గుళ్ళో అన్నీ పూజలు అయిపోయిన తర్వాత గుడి బయట ఇట్లా కోలాటం వేస్తుంటే మా పాప వాళ్ళతో కూడా ఊరికే నేర్చుకుంటుంది అనమాట. ఇక్కడ జరుగుతుంది అది. ఇంకా అక్కడ కోలాటం అయిపోయి మేము భోజనం చేసి వచ్చేసిన తర్వాత ఇంకా మా అత్తయ్య గోరింటాకు పెడుతుంది. నాని గోరింటాకు పెట్టవా అని అడిగింది. ఇంకా మా అత్తయ్య వెంటనే గోరింటాకు చెట్టు ఉందనమాట, కోసుకొని వచ్చి రుబ్బి పెట్టారు. పాపం అనిపించిందండి. పెట్టి అట్లా నేను వీడియో తీసుకున్నాను, కడిగేమంది. మళ్ళీ నెక్స్ట్ చేతికి పెట్టింది, పెట్టించుకుంది, మళ్ళీ కడిగేమంది. కాళ్ళకు కూడా అంతే, పెట్టించుకుంది, కడిగేమంది. ఇట్లా చేసింది పాపం. ఇంకా తను నిద్రపోయినాక మా అత్తయ్య నేను పెట్టుకుంటాను అంటే నేనే పెడతానమ్మా అని చెప్పేసి నాకు కూడా రెండు చేతులకు పెట్టారనమాట. నాకైతే బాగా పండింది, కానీ దానికైతే అస్సలు పండేదేమో అసలు ఉంచుకుంటే కదా. ఇదిగోండి వీడియో తీసే అయిపోయింది కదా, వెళ్ళిపోతుంది ఇంకా బయటికి క్లీన్ చేసుకోవడానికి. అట్లా చేసింది, పాపం అనిపించింది నాకైతే. మా అత్తయ్య ఓపిక అయితే పెట్టారనమాట. ఇక నాకు కూడా రెండు చేతులకు మంచిగా పెట్టారు, బాగా ఎర్రగా పండింది. ఇక పెట్టించేసుకొని మా అత్తయ్య అయితే పూర్ణాలు వేశారండి.
ఈవినింగ్ స్నాక్స్ లాగా పూర్ణాలు అయితే వేశారు, పిండి ఉందని చెప్పేసి. ఇక అవైతే తినేసి ఊరైతే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ కొంచెం గోల్డ్ షాప్లో పని ఉంది, ఇక చూసుకొని వెళ్ళిపోదామని. ఇంకా సాటర్డే వ్లాగ్ అయితే అక్కడితో ఎండ్ అయిపోయిందండి. ఇదైతే సండే. ఇంకా మా మామ వచ్చేసి మా కోసమని ఫిష్ మటన్ అయితే తీసుకొచ్చారు. ఫిష్ మా కోసం కాదులేండి, మా పాప కోసం, మటన్ అయితే మా కోసం అనమాట. ఇంకా పొద్దున్నే కదా బ్రౌన్ రైస్తో చేద్దామని బిర్యానీ మా అత్తయ్య ఇచ్చారు. బ్రౌన్ రైస్ బిర్యానీ బాగుంటుంది ట్రై చేయండి అని చెప్పేసి చేద్దాం అనుకుంటే మా మమ్మీ ఏమో చాలామంది కదా వద్దులే మీ ఇద్దరు ఉన్నప్పుడే చేసుకోండి అని ఇంకా అది పక్కన పెట్టేశారు. ఇంకా టిఫిన్కి అయితే పొంగల్ చేస్తున్నాము. టిఫిన్ చేసేసి ఇంకా షేర్వా ఒకటి చేశారు, మటన్ బిర్యానీ ఒకటి చేశారు అనమాట. ఇక నేను అదంతా ఏం తీయలేదు, జస్ట్ రెడీ అయినాక ఊరికనే ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది, బాగా అయితే వచ్చిందనమాట. ఇంకా షేర్వా కూడా బాగుంది. ఈవినింగ్ చపాతీలో కూడా తిన్నాము, బాగుంది. ఇంకా సండే కూడా ఏం షూట్ చేయలేదండి, రెస్ట్ తీసుకుంటానే సరిపోయింది. ఇక మా అమ్మమ్మ వచ్చేసి ప్యూర్ వెజిటేరియన్ అనమాట. తన కోసం ఏమంటారు దోసకాయ పాలు పోసిన కర్రీ చేశారనమాట. ఇక ఇది వచ్చేసి మా సండే లంచ్ మెనూ అనమాట. ఇక మండే వచ్చేసి ఎవరు లేరండి, నేను పాప చెల్లె ఉన్నాం, మిగతా అందరూ దినానికైతే వెళ్ళారనమాట. ఇక్కడ వచ్చేసి ఇవి మా చిన్నమ్మ తీసేసిందంట రాగి ఇడ్లీ పాత్రలు, తీసుకుంటావా అని చూపిస్తుంది. నాకు వద్దులే అవి నేను మొయ్యలేను, చాలా బరువు ఉన్నాయండి, చాలా అంటే చాలా బరువు ఉన్నాయి, వద్దులే నాకు అని చెప్పి ఇంకెవరికన్నా ఇచ్చేసేయి అని చెప్తున్నాను. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట.
ఇక సండే వచ్చేసి మా చెల్లికి మా చెల్లి ఏదో హెల్ప్ చేస్తుంది మా మమ్మీకి, ఏవో చిన్న చిన్న పనులు అయితే హెల్ప్ చేస్తుంది. నేను వాళ్ళు ఏం చేసినా వీడియో తీసుకోవడం నేను తీసుకుంటున్నాను అనమాట. కరివేపాకు ఊరకే ఇస్తారంట ఇక్కడ ఊళ్ళో అని చెప్తుంది మా మమ్మీ. మా చెల్లి ఎన్నో డాలర్లు చెప్తుంది, నేను మాకయ్య కూడా ఊరకే ఇవ్వరు అని చెప్తున్నాను. ఇక సండే మండే ఏమీ షూట్ చేయలేదండి, ఎటు వాళ్ళు అటు వెళ్ళారు. ఇక మాది పాపకు బాగాలేదనమాట. ఇది వచ్చేసి ఈరోజు పొద్దున వీడియో, కొంచెం తగ్గింది పర్లేదు.